కొంచెం ముందు थोड़ा सामने आओ, थोड़ा सामने आओ.
ఎందుకన్నా ఎందుకు
ప్రెస్ రిపోర్టరే బాబు, మొత్తం సామ్యం.
చెప్పన్నా
పేరు పేరు చెప్పండి మీది.
సార్ వీడియో రికార్డ్ మీద గ్రీన్ సిగ్నల్ తా సార్.
అన్నా, నేను ఆపడానికి పోతే నా మీదకే వచ్చిండు.
ఆ.
అది
వస్తే వాకి టాకీ తోటి కొట్టేస్తారా అట్లా?
అన్న నేను కొట్టలేదన్నా.
చూడ
సార్ గ్రీన్ సిగ్నల్
ఇతను నా
ఎట్లా తలకాయ పలికింది అబ్బాయి ఇది.
పడ్డది సార్.
ఇతను ఇతను నాకేమైనా శత్రువా?
ఏం పేరు బ్రో?
సార్ గ్రీన్ సిగ్నల్ పడ్డది సార్.
ఇతను నాకేమైనా శత్రువా?
ఏం పేరు మీ పేరేంటి?
సార్
నా పేరు నాగరాజు, H G number one one three.
పీసీ నెంబర్ ఏంటి? One one three. సరే okay.
Sir green signal పడ్డది, నేను రన్నింగ్లో పోతుంటే ఆపిల్లు సార్ మీరు. నేను గ్రీన్ సిగ్నల్ పడ్డది, శత్రువు కాదు సార్.
నువ్వు నాకేమైనా శత్రువా తమ్మి?
గ్రీన్ సార్ ఇది ఏంది సార్, ఇప్పుడు నా ప్రాణం పోతే సార్.
నేను ఆపినప్పుడు నువ్వు నా నా మీదకి బండి తీసుకొస్తావు. నువ్వు నా మీదకి నువ్వు తమ్ముడు తమ్ముడు నేను అది
సార్ బండి ఎందుకు ఆపిల్లు సార్? నేను గ్రీన్ సిగ్నల్ పోతాను కదా సార్. సార్ గ్రీన్ సిగ్నల్ ఆపుతారా సార్ ఎవరైనా?
ఆగుతాను ఆగుతామి.
గ్రీన్ ఎటు గ్రీన్ సిగ్నల్
నువ్వు నా మీదకి ఎందుకు బండి తీసుకొచ్చినావు?
సార్ సార్ గ్రీన్ సిగ్నల్ పడితే నేను ఇటు పోతున్నా సార్.
నా మీదకి బండి తీసుకొచ్చినావు నువ్వు.
నీ నెంబర్ ప్లేట్ లేకుంటే మీ చౌరస్తా పాయింట్లో మీ అలర్ట్ చేస్తే వీళ్ళు వచ్చారు.
ఆ, సార్
ఇక్కడ వీళ్ళు బండి ఆపుతుంటే నీ యూటర్న్ తీసుకుని అట్లా వచ్చిన వాడు.
ఆ, అవును వచ్చిన.
నీ ఎదురుగా కానిస్టేబుల్ వచ్చి ఆపుతుంటే నువ్వు ఎటు వెళ్ళావు? నువ్వు
ఉన్నారు ఎవిడెన్స్, అందరు
ఆహా నేను ఇక్కడికి
నువ్వు ఎటు వెళ్తున్నా? కన్ను కొట్టి ఆయన మీదకి డైరెక్ట్ బండి మీద తీసుకొస్తున్నావు.
ఉన్నారు తమ్ముడు. నువ్వు చేసిన నువ్వు చేసిన దానికి
సార్ గ్రీన్ సిగ్నల్ పడితే ఇటు పోతున్నా సార్.
అది డైరెక్ట్ వచ్చిన వాడు ఆయన మీకు డైరెక్ట్కి అసలు సైడ్ అయిపోయాడు ఆయన.
అందరు ఉన్నారు ఎవిడెన్స్.
చేస్తే కొట్టేస్తావా?
అన్న అది కావాలని చేయలేదు అన్న, నేను చెప్పేది వినాలి.
సరే ఓకే, చేసిండే అనుకుందాం, కొట్టేస్తావా? చచ్చిపోతాడు అబ్బాయి ఇప్పుడు.
అన్న నా మీదకి వచ్చిండే, నా మీదకి
అరే
हाँ
డైరెక్ట్ ఆపి ఓ బండి బండి
ఓపర్ అది
नहीं नहीं मैं ऐसा टर्निंग लेता तो इनो
బండి ఆపినట్టు ఆపి
అంటే కొట్టచ్చు అట్లా వాకి టీకి తీసుకుని ఎస్ఐ గారు?
मेरे ऊपर आए
అన్న, అది కావాలని కాదు.
ఆడ కొట్టలేడు ఆయన, కొట్టలే అంటుండు కదా, ఆయన కొట్టలేదు అంటుండు కదా,
నేను పక్క జరిగే అన్న,
కొట్టిండు ఆయన, కొడితేనే వచ్చింది అది.
కొట్టలే పడినా కూడా ఎక్కడ పడొచ్చు ఆయన.
నేను పక్క తమ్ముడు, నా చేత వాకి తాకింది
పడలేదు సార్.
పైకి వస్తే కొట్టారా మీరు?
అనే వాకి టాకీ
అన్న, నీకు కొట్టలేదన్నా. నీ
అది చూడండి ఆడ. అయ్యో
సార్ దీంతో కొట్టిండు సార్.
పక్క జరిగే పక్క జరిగే క్రమంలో తాకినట్టున్నది
మేము కూడా చూస్తాం, మేము కూడా ఇప్పుడే వచ్చినాం మీ చౌరస్తాలో.
మరి ఇది ఎట్లా తాగింది? ఇది ఇది ఎట్లా
సార్ సార్
ఇగో
తాగింది?
పడితే పడితే ఇక్కడ
మీకు ఏమన్నా కావాలంటే అక్కడ అడగండి,
మేము చౌరస్తాలో
సార్ పడితే దెబ్బలు
ఉన్నది
ఉండండి వినండి.
తాకుతున్నాయి కదా సార్.
ఉన్నట్టు చెప్తాడు.
ఆయన రఫ్ రాశి వస్తున్నాడు, రాశి వస్తుంటేనే మేము చెప్పేసినాం, సెటిల్ అయిపోయినాం మేమే.
ఇక్కడ అడగండి, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
ఇక్కడ లేము ఈ పాయింట్లో లేము, మేము ప్రజెంట్ ఇక్కడ పాయింట్లో లేము,
కంప్లీట్ నా మీదకి వచ్చిండు, కంప్లీట్ నా మీదకే
సార్
చౌరస్తాలో ఉన్నాం.
వచ్చిండు.
ఇలా రప్పుగా వితౌట్
మీరే పైకి నా పైకి రాలేదా?
అరే తమ్ముడు, సీసీ కెమెరాలు ఉన్నాయి తమ్ముడు, ఇక్కడ అన్ని తెలుస్తాయి
నెంబర్ ప్లేట్ తోటి వస్తుండే ఆయన. ఆపని మేము చెప్పినాం, సెటిల్ అయిపోయి ఇట్లా వచ్చిండు.
ఓకే సార్, ఓకే సార్, మేము
అన్న.
డేట్ బండి ఆపు ఆపని అటు తీసుకుని యూటర్న్ తీసుకో.
మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. నేను
సరే మంచిది, ఇబ్బంది ఏం లేదు.
నేను కాదంటలేను, నేను కాదంటే
న్యాయ విచారణ జరుగుతుంది దానిపైన
ఓకే అన్న,
వాళ్ళు శత్రువులా మాకేమన్నా?
కంప్లైంట్ ఇద్దాం, సీసీటీవీ
ఓకేనే,
మాకు శత్రువులా మాకేమన్నా?
ఫుటేజ్ పరిశీలించని అక్కడ
ఓకే
శత్రువులు కాదు కదా, నేను కాదంటలేను, కాదంటలేను.
ఆల్రెడీ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది, ఆల్రెడీ డీసీపీ గారికి చెప్పడం జరిగింది. నువ్వు కొట్టడం తప్పు.
మరి ఆయన కొట్టలేను అంటుండే ఆయన.
అది ఏదైనా ఉంటే నువ్వు ఇగో
అన్న.
మేము లైవ్ ఉంటే మేము చూస్తాం, లైవ్లో కూడా.
ఎస్ఐ గారు ఉన్నారు, సీఐ గారు ఉన్నారు, ఏదైనా ఉంటే వారు చర్యలు తీసుకుంటారు. కానీ అట్లా కొట్టడం తప్పు. నువ్వు అది అబ్బాయి చచ్చిపోతాడు అనుకో, ఇప్పుడు కొంచెం అయినాక పది నిమిషాలు ఆగి ఇప్పుడు బ్లడ్ క్లౌడ్ అవుతుంది మొత్తం, అబ్బాయికి ఎట్లా పడుతుంది చూడు, ఎట్లున్నది రక్తం చూడు
కింద పడితే దెబ్బలు పైన చిన్నదా సార్, మీరే చెప్పండి సార్.
అదే తమ్మి, అదే అంటున్నా, నేను చౌరస్తా మీద పిలుస్తున్నాం ఆల్రెడీ.
ఎట్లా పోతుంది.
ఈ అబ్బాయి వెళ్తున్నాడు చౌరస్తా నుంచి,
నేను నేను చూడలేదు సార్.
సరే సార్ వెళ్తున్నాడు కావచ్చు, ఇప్పుడు కొట్టడానికి అధికారం ఉన్నదే చెప్పండి, కొట్టారు కదా.
వాళ్ళు కొట్టలే అంటుండు కదా.
కానీ అట్లా కొట్టరు. కానీ ఫస్ట్ ట్రీట్మెంట్ చెప్పాను బాబుగా, అవన్నీ చెప్పకుండా ఇవన్నీ మాట్లాడు.
అది చేపిస్తామంటే ఇప్పుడు నేనేం చెప్తున్నా ఎస్ఐ గారు.